ఇతర రాష్ట్రాలకు ఆదర్శవంతంగా నిలుస్తూ ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాల కింద సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేస్తుందని, ఈ క్రమంలోనే పెన్షన్ మొత్తాన్ని 3000కు పెంచడం ద్వారా వృద్ధులు, వితంతువులు తదితరుల సామాజిక భద్రతకు మరింత భరోసా కల్పిస్తుందని జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో భాగంగా పెన్షన్ మొత్తాన్ని 3000కు పెంచి ఇచ్చే కార్యక్రమాన్ని బుధవారం కాకినాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని వర్చువల్ గా కలెక్టరేట్ వీసీ హాల్ నుంచి కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు, అధికారులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులతో కలిసి హాజరయ్యారు.
అన్నా అన్నా చేసి అమౌంట్ పైన పెట్టన్నా, అమౌంట్ పైన పెట్టు. అదే అంతే, అలా పెట్టు, అలా పెట్టన్నా. ఓకే, లెక్క పెట్టవ్వా. నవ్వండి బాగా. స్మైల్.
అమౌంట్ సరిగ్గా పెట్టారు.
తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ నెల 7వ తేదీన చంద్రబాబు పర్యటన సందర్భంగా తిరువూరు నిర్వహిస్తున్న బహిరంగ సభ గురించి చర్చించేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో తెలుగు తమ్ముళ్లు ఆందోళన చేశారు. జై నాని అంటూ నినాదాలు చేశారు. ఫ్లెక్సీలలో కేశినేని నాని ఫోటో లేకుండా కేశినేని చిన్ని ఫోటో ఉండడంతో కొంతమంది పార్టీ నాయకులు, కార్యకర్తలు ఫ్లెక్సీలు చించివేసి, కుర్చీలు విసిరేసి పెద్ద ఎత్తున గొడవ చేశారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సేవల దేవదత్తుపై కార్యకర్తలు దాడికి పాల్పడే ప్రయత్నం చేయగా ఆయన నిస్సహాయంగా దండం పెట్టాడు. దీంతో కొంతమంది నాయకులు దత్తును ఆఫీస్ రూమ్ లోకి తీసుకెళ్లారు. ఈ సమావేశానికి హాజరైన మిత్ర పార్టీ అయిన జనసేన నాయకులు జరుగుతున్న గందరగోళం చూసి వెనుతిరిగి వెళ్లారు.
Go back Chinni. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి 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 నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని మార్కెట్ యార్డ్లో బుధవారం జగ్గయ్యపేట మండలం డప్పు కళాకారుల సంఘ ఆధ్వర్యంలో డప్పుల పండగ డప్పుల పోటీల కార్యక్రమం మండల డప్పు కళాకారుల సంఘ కార్యదర్శి ఆదిమల్ల నాగేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ నుండి డిపో సెంటర్ వరకు డప్పు కళాకారుల ఆధ్వర్యంలో అంగన్వాడీలు చెలో కలెక్టరేట్ సందర్భంగా అంగన్వాడీలను అరెస్టుకు నిరసనగా ప్రదర్శన చేశారు. ముందు డప్పు కళాకారులు ప్రదర్శన చేసి తహసీల్దార్ ఎం సూర్యారావుకు డప్పు కళాకారులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో డప్పు కళాకారులు G Adam, why Prakash Rao, Adimalla Abraham, Sanjeevarao, Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
నిరుపేద కుటుంబాలు, అవ్వాతాతలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. పెరిగిన వైఎస్ఆర్ పింఛను కానుక పథకం లబ్ధిదారులకు నగదు పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాకినాడ నుంచి బుధవారం ప్రారంభించగా జిల్లాలోని ప్రజలంతా తిలకించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. వైఎస్ఆర్ పింఛను కానుక కింద 2750 రూపాయల నుంచి 3000కు పెరిగిన పింఛన్ నగదు పంపిణీ జిల్లా స్థాయి కార్యక్రమాన్ని బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా కలిసి స్థానిక కలెక్టరేట్ లో లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి సందేశాల పత్రికలు, గోడ ప్రతులను ఆవిష్కరించారు. నిరుపేదల ప్రభుత్వమే మనదని బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీబీ అర్జున్ రావు, పీడీగా నూతన బాధ్యతలు స్వీకరించిన సిహెచ్ కృష్ణ, డిఆర్డీఏ అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
సుబ్బయ్య గారు, బొక్కలగడ్డ సుబ్బయ్య గారు.
Sir ready ready. Okay sir.
ఎవరమ్మా మంచాల Rama.
Okay sir. Thank you sir. Thank you sir.
గౌరవ కలెక్టర్ గారు.
కారంచేడు గ్రామంలో 14వ వార్డులో ఉన్న 3వ నెంబర్ షాపు వద్ద బుధవారం అక్రమంగా నిల్వ చేసిన 25 క్వింటాల రేషన్ బియ్యం అధికారులు పట్టుకున్నారు. సివిల్ సప్లై అధికారులు తెలిపిన వివరాల ప్రకారం స్థానిక 3వ నెంబర్ షాప్ నుండి రేషన్ పంపిణీ వాహనానికి ప్రతిరోజు బియ్యం సప్లై చేస్తూ ఉన్నట్లుగా, అయితే వాహనదారుడు లబ్ధిదారులకు ఇవ్వకుండా బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేసినట్లుగా అధికారులు తెలిపారు. అక్కడ ఉన్న స్టాక్ పాయింట్ వాహనదారులను విచారించి అధికారులు మొత్తం 25 క్వింటాల బియ్యం ఉన్నట్లుగా నిర్ధారణ చేసి రేషన్ డీలర్ పైన, వాహనదారుడు పైన 6A case నమోదు చేసినట్లుగా సివిల్ సప్లై అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో civil supply deputy tahsildar Omkar, Kishore, Anitha పాల్గొన్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ 22వ రోజు సమ్మె శిబిరం కొనసాగింది. ఆర్ఎన్పీ బంగ్లా వద్ద గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డికి అంగన్వాడీలు తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. తమ సమస్యలు వెంటనే పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి గారికి పంపాలని వారు తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీరిచ్చిన సమస్యల వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మీ డిమాండ్ల పరిష్కారాన్ని కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటి మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు, అంగన్వాడీలు డి శాంత, మణి, సుజాత, కవిత, బుచ్చి, విజయరాణి, శివకుమారి, సఖియా, జయశ్రీ, విజయరాణి, శివరంజని తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఇచ్చింది ఇది
మాకు ఎవరు లేదు. ప్రాబ్లం బాగుంది.
చాలా తక్కువ. కొత్తగా నేర్చుకోవాలి. మాట్లాడదాం రేపు అసెంబ్లీ కూడా ఉంటుందిగా, వారంలో అసెంబ్లీ ఉంటుంది.
అందులో అన్ని యాప్లు కూడా ఒకే యాప్ చేయమని అడుగుతున్నాం సార్.
బహుశా బడ్జెట్ సెషన్ ఉంటుంది అనుకుంటా, చర్చకు వచ్చిందిగా. అందుకే నేను మీ దగ్గర తెలుసుకుంటుంది ఏంటనేది, అడగడానికి ఉండాలి కదా.
సార్ మా సమస్యని గట్టిగా సార్ తోటి చెప్పి పరిష్కరించారు.
మీకు అన్నీ తెలుసు.
తెలుసు అంటే సార్, మీరేగా మా ప్రతినిధి, మీరేగా మా ప్రతినిధి.
రైట్, నడిచిపోదాం పదా అందరికన్నా.
మిమ్మల్ని అడగండి.
ఖచ్చితంగా చెప్తాం కదయా, చెప్పకుండా ఎందుకుంటాం. ఇప్పుడు మమ్మల్ని చూస్తూ వచ్చి అడుగుతాం.
పారిశుద్ధ్య కార్మికుల సమ్మెలో ఉన్నందున నరసరావుపేట పట్టణంలోని వ్యర్థాలు పెరిగిపోతున్న నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో మల్లమ్మ సెంటర్, గడియార స్తంభం, మున్సిపల్ కార్యాలయం వరవకట్ట, మార్కెట్ సెంటర్, కుమ్మరి బజార్ పరిసర ప్రాంతాల్లో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పర్యటించి స్వయంగా ఎమ్మెల్యే చీపురు పట్టి రోడ్లు ఊడ్చి చెత్తను ట్రాక్టర్లు వేసి పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు విధులకు హాజరు కావాలని, మున్సిపల్ కార్మికుల సమ్మెతో ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని, చెత్త తొలగింపు విషయంలో ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటున్నామని, 123 మున్సిపాలిటీలో 41 మున్సిపాలిటీలో సమ్మె ప్రభావం లేదని, మిగిలిన వాటిలో పారిశుద్ధ్య కార్మికులు మాత్రమే సమ్మెలో ఉన్నారని, కార్మికుల డిమాండ్లపై ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రి ఎప్పటికీ 2 సార్లు చర్చలు జరిపారని, జీతభత్యాలు, ఉద్యోగ భద్రతపై ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారని, సిహెచ్సి వర్కర్లకు 12,000 ఉన్న జీతం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 21,000కు పెంచామని, పారిశుద్ధ్య కార్మికులకు ఇంత పెద్ద ఎత్తున జీతాలు ఎక్కడా లేవని, కార్మికులకు సంబంధించిన కొన్ని డిమాండ్ల పరిష్కారంపై ఇప్పటికే చర్యలు ప్రారంభించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
దేవుడి బొమ్మలు కూడా కింద పడేసే కార్యక్రమం. కావాలని వాళ్ళందరూ స్ట్రైక్ లో ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారని చెప్పి ఊరంతా శుభ్రం చేయాలని ఒక ఆలోచనతో మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ కార్యకర్త దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చి సిపిఐ సిపిఎం పార్టీలతో చేపిస్తున్న నాటకమే ఈ కార్మికుల సమ్మె. నేను అడుగుతా ఉన్నాను, జీతాలు పెంచింది ఎవరు? అడగకుండానే 6,000 రూపాయలు పెంచాడు. 12,000 రూపాయలు వస్తే 18,000 రూపాయలు చేసిన మొట్టమొదటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ 18,000 స్ట్రైక్ చేస్తే మళ్ళీ 6,000 హెల్త్ అలవెన్స్ పెంచి 24,000కు తీసుకొచ్చాడు. 24,000కు తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ కనీసం ఇంగిత జ్ఞానం లేదు. చంద్రబాబు నాయుడు అడిగారు వీళ్ళు, ఆ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా పెంచలేదు చంద్రబాబు నాయుడు. అలాంటి దుర్మార్గుడు, దుష్టుడు ఈ రాష్ట్రంలో అవసరమా? వాడే కావాలని ఇవాళ ఇవన్నీ చేపిస్తున్నాడు. వాడే ఇవాళ సిపిఐ సిపిఎం పార్టీ అనుకోండి ఇవన్నీ చేపిస్తున్నాడు. అందుకని మేము నర్సరావుపేట పట్టణాన్ని శుభ్రంగా ఉంచాలని ఒక ఆలోచనతో మేమే మా సొంత కాంట్రాక్టర్ని, సొంత ఎంప్లాయీస్ని, మేమే మరి మా కార్యకర్తలు అందరం కూడా రోడ్డు మీదకి వచ్చి చీపుర్లు పట్టుకొని ఇవాళ మేము క్లీన్ చేస్తూ ఉంటే వీళ్ళు రోడ్డు మీద పరిచి రోడ్డు మీద డస్ట్బిన్లన్నీ దొల్లించి వెళ్ళే కార్యక్రమం. దేవుడి బొమ్మలతో సహా ఈరోజు చూడండి, ఈ దేవుడి బొమ్మలు కూడా రోడ్డు మీద పడేస్తారు. మేమేమన్నాం, మీ ధర్నా మీరు చేసుకోండి, మీ ప్రభుత్వంతో చర్చలు జరుగుతూ ఉన్నాయి, మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, మున్సిపల్ శాఖ మంత్రులు, మీ పనులు మీరు చేసుకోండి, మా పని మేము చేస్తాం. ప్రజలు ఇవాళ ఇబ్బంది పడుతూ ఉన్నారు. తీవ్ర వాసనతో నర్సరావుపేట పట్టణంలో రోడ్లన్నీ కూడా ఈరోజు ఈ డస్ట్బిన్లు చెత్త క్లియర్ చేయకపోవడం వలన చాలా ఈ డస్ట్బిన్లు రోడ్లన్నీ కూడా ఇవాళ చెత్తతో నిండిపోయి ప్రజలు దుర్వాసనకు గురై ఇబ్బంది పడుతున్నారు. అందుకని మేము స్వచ్ఛందంగా క్లీన్ చేయడానికి వచ్చాం. దీన్ని వీళ్ళు అడ్డుకొని ఇవాళ రోడ్డు మీద చల్లటం.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లోని గ్లోరీ ఆఫ్ క్రైస్త చర్చిలో 40 దినాల ఉపవాస ప్రార్థనలు మంగళవారం ఘనంగా ప్రారంభించారు. డాక్టర్ రెవరెండ్ దానియేలు ఆధ్వర్యంలో చర్చి వద్ద పావురాలను ఎగురవేసి అనంతరం భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రపంచ దేశాల ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లారని ఈ ఉపవాస దీక్షలు చేపట్టినట్లు తెలిపారు. ప్రజలకు శాంతి, సమాధానం, క్షేమాన్ని మహోన్నతుడైన దేవుడు కలగజేయాలని ఆయన ప్రార్థించారు. కార్యక్రమంలో సిస్టర్ మహియా దానియేలు, పాస్టర్లు, సంఘ విశ్వాసులు పాల్గొన్నారు.
ఆశీర్వదించబడాలని నీ దాసుని ఏర్పాటు చేసుకున్నారు తండ్రి, నీకే వందనములు ప్రభా. నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ అనాది ప్రణాళిక ప్రకారము నీ
పరిశుద్ధాత్మ నామం ప్రపంచానికి శాంతి సమాధానము, మన దేశానికి శాంతి సమాధానము, మన రాష్ట్రానికి మన ప్రాంతానికి ప్రభు అనుగ్రహించాలనా, అందించడానికి ప్రభు సహాయం చేయాలనా ఈ 40 దినాలు పగలు రాత్రి ఉపవాస ప్రార్థనలు భూదిగంతముల వరకు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
ఎప్పుడైతే దైవజనుడైన మోషే 40 పగళ్ళు 40 రాత్రులు దేవుని సన్నిధిలో గడుపుతూ వచ్చినాడో, దేవుడు తనకు అనుగ్రహించినటువంటి ఈ సర్వలోకానికి, సర్వ సమాజానికి, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మానవుడు ఏ రీతిగా జీవించాలి, బ్రతకాలి, నడవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవ్వబడినటువంటి 10 ఆజ్ఞలను ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ జనవరి 2వ తేదీ నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు 40 పగళ్ళు 40 రాత్రులు Glory of Christ Ministries, Glory of Christ ప్రార్థనా మందిరం నాగార్జున సాగర్ పట్టణంలో ఉన్నటువంటి ఈ ప్రార్థనా మందిరంలో ప్రారంభించబడుతున్నటువంటి ఈ 40 దినాలు పగలు రాత్రి ఉపవాస ప్రార్థన పండుగల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాలను కూడా విజయవంతమైన బాటలో, ఆశీర్వాదకరమైన బాటలో, దీవెనకరమైన బాటలో, మేలుకరమైన బాటలో, అభివృద్ధికరమైన బాటలో దేవుడి సంవత్సరం అంతా కూడా విజయవంతంగా నడిపించాలన్నా మనం అందరం కూడా ప్రార్థించవలసిన వారమైనా ఈ ఉదయకాలమందు ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి మనం అందరం కూడా, పరోక్షంగా లైవ్ ను వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ దినము నుంచి ప్రారంభించబడుతున్న ఈ 40 దినాలు పగలు రాత్రి ఉపవాస ప్రార్థన పండుగలలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. యెషయా ప్రవక్త రాస్తున్నాడు, యెషయా గ్రంథం
అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని మాచర్ల పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. పట్టణంలోని పార్క్ సెంటర్లో ఏర్పాటు చేసిన నిరసన శిబిరంలో అంగన్వాడీ కార్యకర్తలు వినూత్న రీతిలో ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై వ్యంగ్యంగా గీతాలు ఆలపిస్తూ నిరసనలకు దిగారు. వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మడమ తిప్పిన సీఎం, మడమ తిప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం. 22 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీల కూడా ఆలకించని సీఎం. 22 రోజుల నుంచి నిరవధిక సమ్మెలో కూర్చున్న అంగన్వాడీల కూడా ఆలకించని CM. Down down CM, down down CM. మంత్రుల చర్చలకు రాకూడదు, మంత్రుల చర్చలకు రాకూడదు. సీఎం గారే చర్చలు జరిపించాలి, సీఎంఏ చర్చలు జరిపించాలి.
ఎన్నెన్న సేవలన్నా అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, అంగన్వాడీలోన ఎన్నెన్న సేవలన్నా, మా కష్టాలను చూసి దయచూపవా జగనన్న, మా కష్టాలను చూసి దయచూపవా జగనన్న. అంగన్వాడీలోన
వచ్చిందమ్మా వచ్చిందమ్మా, మైండ్ లోకి వస్తున్నారమ్మా. మీరందరూ సిఐటి ఆధ్వర్యంలో 22 రోజుల నుంచి ధర్నా చేస్తున్నట్టున్నారు కమ్మా. మీ కష్టం చూస్తాడమ్మా దేవుడు, చూస్తాడమ్మా, ఎక్కడికి పోడమ్మా. ఏదో చర్చలు కూడా జరిగినట్టున్నాయి కమ్మా. ఎవరో రాజకీయ నాయకులు పాపం మీకు నలుగురు ముగ్గురు కలిసి పేర్లు అయితే నాకు రావు కానమ్మా, వచ్చి పాపం బొజ్జ ఎవరో ఉషాచరణు ఇంకోళ్ళు ఎవరో ఇట్లా చర్చలు జరిగినాయి కమ్మా. దేవుడు మీ కష్టం చూస్తాడమ్మా. కష్టం చూస్తాడంటే భుజం అమ్మా చూస్తున్నాడమ్మా. ఒక డజన్ కోడిగుడ్లు, ఒక పట్టు చీర పెడతానని చెప్పు అమ్మా. ఇన్ని పోగొట్టుకుంటున్నారు, నెల జీతం పోగొట్టుకున్నారు, నాకు ఈ అల్లాడుతున్నాయి చెల్లెలారా. అయితే అమ్మా సోదరులు చెప్పిన మాట అంత మోడీని కూడా గెలిపించింది సో చెప్పిన వాళ్ళే. వాళ్ళు కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా చేతులు చూపించుకొని మేము మంత్రులు అవుతాం అవ్వమా అని చెప్తుంటారమ్మా. మీరు భయపడద్దు చెల్లెళ్ళారా. అమ్మా మీరు మళ్ళీ సమ్మె గట్టిగానే చేస్తున్నారు తల్లి, బాగానే చేస్తున్నారు. అమ్మా మీకు దరిద్రం కాదమ్మా, మీరు అదృష్టవంతులమ్మా. ఇదిగమ్మా.
రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి అమలు చేస్తున్న జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఒక వరమని పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ కొమ్ము ముక్కంటి అన్నారు. బుధవారం పట్టణంలోని జగజ్జీవన్ రాయ్ మిలిటరీ స్కూల్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సీఎం వైఎస్ జగన్ ప్రజలకు ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా ఉచితంగా వైద్య సేవలు, మందులు ఇచ్చే విధంగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. 16వ వార్డు కౌన్సిలర్ కత్తెర వాసురెడ్డి మాట్లాడుతూ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రజలకు క్షేత్రస్థాయిలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ వెంకటేశ్వర్లు, 17వ వార్డు కౌన్సిలర్ పసుపులేటి ఆనందబాబు, వైద్య అధికారులు పాల్గొన్నారు.
టీవీ ఆయన ఇటుది అనిల్ ముందుకురా తమ్ముడు.
అది నడుస్తుంటే నిలబడవచ్చు, పడుతుంది. నిలబడినా పొద్దున్న.
బాగా.
కళ్ళ ఇలా వరుస కూర్చోండి. కనిపించలేదా? దూరం అంతా.
మీరు దేనికి కళ్ళేనా?
మరి ఇంతటి యొక్క మహోన్నతమైనటువంటి కార్యక్రమం ద్వారా బడుగు బలహీన వర్గాలు అప్పుల్లో కూరుకుపోకుండా, నష్టపోకుండా, చనిపోకుండా ఈరోజు బతికి బట్టగట్టారు అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క ప్రజల మీద ఉన్న ప్రేమ. కాసు మహేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా కొనసాగిస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా యొక్క మున్సిపల్ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడా కూడా కుంటుపడకుండా మరి ఈ యొక్క కార్యక్రమాలే కాకుండా ఇంటింటికి డాక్టర్లు పంపించి ఇంటింటికి వైద్యం చేయిస్తూ 108, 104తో మరి ఇంకా అద్భుతంగా పెద్ద జబ్బులున్న వాళ్ళని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తూ గొప్ప గొప్ప అద్భుతమైనటువంటి అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి యొక్క వైద్య కార్యక్రమాల్లో మరి ముందున్నటువంటి.
మరి అట్లాగే ఆరోగ్య విషయానికి వస్తే మరి లాస్ట్ టైము 45 రోజులు రాష్ట్రం అంతా కూడా క్యాంపులు పెట్టి సుమారు 1,60,00,000 మంది పబ్లిక్ ఈ క్యాంపుల్లో పాల్గొని వారి ఆరోగ్య సేవలు అందించినటువంటి ఘనత ఈ రాష్ట్రంలోనే గౌరవ సీఎం గారికి దక్కుతూ ఉంది. మరి ఇప్పుడు రెండో వరుస ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైతే దీర్ఘకాలికంగా వ్యాధులు ఉన్నారో వారిని గుర్తించి మళ్ళీ కూడా వాళ్ళకి వీక్లీ వైజ్గా క్యాంపులు పెట్టి వారికి మందులు ఇస్తూ ఉచితంగా వారికి వైద్యం అందించడం జరుగుతుంది. మరి మూడోది విద్య పరంగా చూసినట్టయితే ఈరోజు నాడు నేడు స్కూళ్ళు కింద రాష్ట్రం మొత్తం కూడా స్కూళ్ళన్నీ బాగు చేసి బ్రహ్మాండంగా యూనిఫామ్ ఇచ్చి స్కూల్స్లో ల్యాప్టాప్లు ఇచ్చి మధ్యాహ్నం భోజనం పెట్టి పొద్దున్నే ఆరోగ్య రాగి జావ ఇచ్చి ఒక పక్క ఆరోగ్యం పెంపొందిస్తూ ఒక పక్క విద్యని అభ్యసిస్తూ మరో పక్క వైద్యం కూడా ఇస్తూ వాళ్ళు ఉండటానికి నివాసం ఇస్తూ రాష్ట్రాన్ని ఎంతో సుభిక్షంగా పరిపాలిస్తున్నటువంటి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.